వృషభ రాశి వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. కార్యానుకూలత ఏర్పడుతుంది. ఇంత క్రితం ఏవైతే స్వల్పమైన ఆటంకాలు, చికాకు కలిగించే అంశాలు ఉన్నాయో వాటిల్లో నుండి బయటపడగలుగుతారు. అనుకున్న విధి విధానంగా కొన్ని కార్యక్రమాలని విజయవంతంగా కొనసాగించగలుగుతారు. నూతన కార్యక్రమాల పట్ల, సంఘసేవా కార్యక్రమాల పట్ల, రాజకీయాల పట్ల మరింత అవగాహన కలిగి ఉంటారు. ఉత్తేజభరితమైనటువంటి వ్యక్తులతోటి పరిచయాలు ఏర్పడతాయి. సంఘసేవా కార్యక్రమాలలో ఈ పెద్దలతోటి పరిచయాలు ఏర్పరచుకోవటం, వాళ్ళ ద్వారా మీకు ఉత్తరోత్తర రావాల్సినటువంటి ప్రయోజనాల గురించి మాట్లాడటం, ఈ అంశాలు అనుకూలంగా మారతాయి. విదేశీ ప్రయత్నాలు, విదేశాలలో చదువు కోసం చేసే ప్రయత్నాలు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటాయి. కొంతమంది చేస్తున్న ప్రకటనల ద్వారా ఉత్తేజం చెందుతారు. మనం కూడా సాధించగలుగుతాము. కొన్ని అంశాలు మనకు కూడా అనుకూలిస్తాయి. కష్టపడినంత మాత్రాన, ప్రయత్నం చేసినంత మాత్రాన త్వరలోనే అన్ని అనుకూలంగా మారతాయి అన్న నేపథ్యంలో ఆలోచనలతో ముందడుగు వేయగలుగుతారు. సామాజిక స్పృహ అంశాల పట్ల అవగాహన కలిగి ఉంటారు. ఈ రాశి నుండి దశమ స్థానంలో శని యొక్క వక్రస్థితి మీరు అనుకున్న కార్యక్రమాలలో ఒకటికి రెండు సార్లు మంచి ఆలోచనలు చేయగలుగుతారు. ఏవైనా తప్పొప్పులున్నా కూడా సరిదిద్దుకోగలుగుతారు. అదృష్టంతో కొన్ని పనులు పూర్తవుతాయి. ఈ వారం స్త్రీలకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి అంశాలు ఏర్పడతాయి. ఇంట్లో అప్రశాంతమైన వాతావరణం ఉన్నప్పటికీ మీ ఆలోచనలలో కావచ్చు, మీ ప్రవర్తనలో కావచ్చు, అయిన వాళ్ళ అండదండల్లో కావచ్చు, కొన్ని రకాలైనటువంటి మార్పులు మంచి పరిణామాలకి కారణమవుతాయి. మనం చెప్పలేని మాటలు మరొకరి ద్వారా చెప్పించగలిగితే అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. జీవిత భాగస్వామి సహాయ సహకారాలు పూర్తి స్థాయిలో లభిస్తాయి. కొన్ని మనస్పర్ధలు ఉన్నప్పటికీ వాటన్నిటిని అధిగమించగలుగుతారు. పిల్లల్ని దృష్టిలో ఉంచుకొని మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. బయట వాళ్ళ ద్వారా విభేదాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. సాధ్యమైనంత వరకు ఈ అంశాలకి అడ్డుకట్ట వేయగలిగితే బాగుంటుంది. సోషల్ మీడియాలో ఉన్నవారికి, కళా సాంస్కృతిక రంగాల్లో ఉన్నవారికి ఎక్స్పోజర్స్ పెరుగుతాయి. మరిన్ని అవకాశాలు అందుకోగలుగుతారు. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు నూతన విద్యా అవకాశాలని అందుకోగలుగుతారు. బ్యాంకింగు, గవర్నమెంట్ ఉద్యోగం కోసం రాసే పరీక్షల్లో విజయాన్ని సాధించగలుగుతారు. స్వల్పమైన మార్పులు మీరు తీసుకున్న కోర్సులలో అప్లై చేయాలన్న ఆలోచనలు ఏర్పడతాయి. ఈ వారం వృషభ రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు ప్రతినిత్యం లింగాష్టకాన్ని పఠించండి. మెడలో పంచముఖి రుద్రాక్షను ధరించండి. స్త్రీలు రుద్రాక్ష ధరించకూడదు. ఇంట్లో ఉంచుకొని పూజించవచ్చు. అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించడం కోసం నవగ్రహాల ప్రదక్షిణ చేసుకొని నవగ్రహ ఒత్తులతో గురుగ్రహం దగ్గర ఐదు వారాలు దీపారాధన చెయ్యండి. అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి.